ఆషాఢానికి ముందా తర్వాత? రాష్ట్ర కేబినెట్లో విస్తరణపై ఉత్కంఠ. వచ్చే నెల 6 నుంచి ఆషాఢం స్టార్ట్. ఈలోపు ముహూర్తం పెట్టేందుకు ప్లాన్ పూర్తి చేయాలని పార్టీ నేతల అభిప్రాయం. ఏఐసీసీ ఫైనల్ డిసిషన్ కోసం వెయిటింగ్. ఆలస్యమైతే శ్రావణం వరకు ఆగాల్సిందే. పీసీసీ చీఫ్ ఎంపిక, చేరికలపైన సెంటిమెంట్ ఎఫెక్ట్. ఇక వరంగల్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు పరిశీలిస్తున్న CM Revanth. Revanth strategy change. అసంతృప్తి లేని అసెంబ్లీ నియోజకవర్గాలకు ఫస్ట్ ప్రియారిటీ. ఆ ఎమ్మెల్యేల చేరికపైనే ఫోకస్. ఇప్పటికే 10 సెగ్మెంట్లు గుర్తింపు. మిగతా ప్రాంతాలలో సొంత పార్టీ నేతలు స్పందించిన తర్వాతే అసంతృప్తి అసమ్మతి రాకుండా జాగ్రత్తలు. జీవన్ రెడ్డి ఇష్యూతో వ్యూహంలోకి మార్పు అట. దెబ్బ తాకింది అని చెప్పరాదు. ఇక వరంగల్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి విషయంలో ఎలాంటి అనుమతులు లేకుండానే 1100 కోట్ల నుంచి 1726 కోట్లకు పూర్తి స్థాయి ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించాలి. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. సమర్థ అంత ఆధారంగానే అధికారులకు పోస్టింగ్ అని కామెంట్. రాష్ట్రంలో అందరికీ హెల్త్ కార్డులు. ఓకే, మంచి పని చేస్తే మేము ఏమన్నాం కానీ నీ కేబినెట్ తొందరగా విస్తరించి ఆ కేబినెట్ పదవులు ఉన్నాయి కదా, వాళ్ళకోటి వీళ్ళకోటి ఈ లేకపోతే లొల్లి లొల్లి అవుతుంది. ఇదో పంచాయతీగా మారిపోయింది. నేను చెప్తున్నా కదా. ఇక తెలంగాణలోనూ బీజేపీతో దోస్తి. ఎన్నికలలో కలిసి పోటీ చేస్తా అమరుల త్యాగాలను ప్రభుత్వం గుర్తించాలి. జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan Kondagattu Anjanna ఆలయంలో మొక్కులు చెల్లింపు. తెలంగాణలోనూ బీజేపీతో కలిసి పనిచేస్తానని జనసేన పార్టీ అధినేత AP deputy CM Pawan Kalyan తెలిపారు. కొండగట్టు ఆంజనేయ స్వామి శనివారం దర్శించుకున్న ఆయన పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, ఉద్యమకారులకు ధన్యవాదాలు తెలియజేస్తారు. సరే, నేనేమంటున్నానంటే మా తెలంగాణ కాదు కానీ ఆంధ్రప్రదేశ్ బిడ్డలు మంచిగా చూసుకోరు, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చేసుకోరు. మా తెలంగాణ గురించి ఎందుకు? ఇక అసెంబ్లీ సెషన్లో 3 కొత్త బిల్లులు ప్రవేశపెట్టనున్న ప్రాంతం ఏంది ప్రభుత్వం. వచ్చే నెల 22 తర్వాత బడ్జెట్ సమావేశాలు. ఈలోపే ఆర్డినెన్స్ల జారీకి ప్లాన్. ధరణి స్థానంలో కొత్త రెవెన్యూ చట్టానికి ఛాన్స్. రాష్ట్ర వ్యాప్తంగా భూముల విలువ సవరణకు ప్రతి జిల్లాలో రెవెన్యూ ట్రిబ్యునల్స్ ఏర్పాటుకు సైతం ఆదాయాన్ని సమకూర్చుకోవాలనే ఆలోచన. గత సెషన్ను ప్రోరోగ్ చేస్తూ గవర్నర్ ఉత్తర్వులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కొత్త బిల్లులు రాబోతున్నాయట. దానికి సంబంధించిన అంశానికి సంబంధించి హైలైట్ చేసిన విషయాన్ని అయితే చూస్తాం. ఇక దాంతో పాటుగా ఇక మన ఆంధ్రజ్యోతి ఏం రాసింది, ఇక ఏదో రాసుకొచ్చాను. కూల్చుడు కథ.